ఇందిరా మహిళా క్రాంతి విజయోత్సవ సభకు మహిళలందరూ అధిక సంఖ్యలో హాజరు కావాలంటూ పిలుపునిచ్చారు ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో జరగనున్న విజయోత్సవ సభ ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి సర్కార్ మహిళలకు రాష్ట్రంలో పెద్దపీట వేస్తోందని పేర్కొన్నారు.
ఇందిరా మహిళా క్రాంతి వారోత్సవాల్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ సంబరాల కార్యక్రమాన్ని పురస్కరించుకొని పెద్దపల్లి నియోజకవర్గ కేంద్రంలో రేపు జరిగేటువంటి ఈ కార్యక్రమానికి రాష్ట్ర పంచాయత్ శాఖ మాత్యులు, సంబంధిత మాత్యులు సీతక్క గారు, వారితో పాటు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు, జిల్లా మంత్రి శ్రీధర్ బాబు గారు, మరి వీళ్ళు ముగ్గురు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనబోతూ ఉన్నారు. మరి దీనికి సంబంధించి మరి ఇక్కడ నాతో పాటు మా ఆర్డీఓ గారు, అదేవిధంగా మా కమిషనర్ గారు, సంబంధిత ఆర్ఎండ్బి అధికారి ఈ గారు, వారితో పాటు వారి సిబ్బంది, అదేవిధంగా మున్సిపల్ సిబ్బంది, మరి నిన్న సాయంత్రం నుంచి వెళ్ళి మరి అన్ని విధాలుగా అంటే ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం కోసం, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం కోసం మరి నిన్నటి నుంచి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకొని పనిచేస్తూ ఉన్నారు. ప్రధానంగా ఇవాళ మరి నియోజకవర్గంలో ఉన్నటువంటి మహిళా సంఘాలకు సంబంధించి మరి గత ప్రభుత్వం ఏదైతే మహిళలను నిర్వీర్యం చేసి మహిళా సంఘాలను నీరుగార్చి మరి ఆనాటి రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో 2004-9 కానీ 9-14 కానీ ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి మహిళలకు ఆమ్ ఆద్మీ బీమా స్కీమ్ ద్వారా ఆనాడు నేచురల్ డెత్ అయితే 30,000, యాక్సిడెంటల్ డెత్ అయితే 70,000 రూపాయలు మరి అప్పుడు ఇచ్చేది. దాని మధ్యలో బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ఆ బీమా సౌకర్యాన్ని తీసేయడం, మరి ఏదైతే ఆనాడు పావలా వడ్డీ రుణాలు కానీ జీరో వడ్డీ రుణాలు కానీ ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రారంభమైన రుణాలన్నింటినీ కూడా మరి 10 ఏళ్ళు తుంగలో దొక్కి మరి ఏదైతే ఇవాళ ప్రజలను అంటే మహిళా సంఘాలను నిర్వీర్యం చేసి మహిళా సంఘాలను ఎక్కడ కూడా వాళ్ళ తోడ్పాటుని ఇవ్వకుండా సంఘాలన్నింటినీ కూడా మరి జీరో స్థాయికి పట్టుకొచ్చిన తర్వాత ఇవాళ మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయిన తర్వాత దాదాపు ఇప్పటికీ మరి 3 సార్లు పావలా వడ్డీ, జీరో వడ్డీ డబ్బులు ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. మనం మొన్న కూడా దాదాపు 360 కోట్ల రూపాయలు రిలీజ్ చేయడం, మరి మహిళల అకౌంట్లల్లో జమ కావడం, దాంతోపాటు మహిళా సంఘాలకు సంబంధించి ఇటు స్త్రీ నిధి రుణాలు కానీ అటు బ్యాంకు లింకేజ్ రుణాలు కానీ వాటితో పాటు మళ్ళీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2024 ఫిబ్రవరి నుండి ఏదైతే మళ్ళీ ప్రభుత్వమే మహిళా సంఘ సభ్యురాలకు బీమా కట్టి మరి ఆ బీమా సౌకర్యాన్ని కల్పించడం, మరి ఈ నియోజకవర్గంలో కూడా యాక్సిడెంటల్ డెత్ అయి చనిపోయినటువంటి మహిళలకు 10 లక్షలు బీమా రావడం, అదేవిధంగా ఏదైతే సహజ మరణం పొందినటువంటి మహిళలకు కూడా పెద్ద ఎత్తున దాదాపు 2 లక్షల రూపాయలు ఎవరైతే బ్యాంకులో కానీ శ్రీనిధి రుణంలో కానీ బాకీ ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇవాళ చాలామందికి మరి ఆ రుణం మాఫీ జరగడం కావడం జరిగింది. ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని మరి ఒక పక్క పావలా వడ్డీ రుణాలు ఏదైతే వేయడం కానీ, తర్వాత జీరో వడ్డీ రుణాలకు సంబంధించిన డబ్బులు మహిళల ఖాతాలో వేయడం కానీ, తర్వాత ఇన్సూరెన్స్ డబ్బులు రావడం కానీ, తర్వాత నేచురల్ డెత్ వాళ్ళకి సంబంధించిన డబ్బులు రావడం కానీ, ఇవన్నిటికి సంబంధించి మరి ఏదైతే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా మహిళా సంఘాల ఆధ్వర్యంలో సంబరాలు జరుగుతూ ఉన్నాయి, మరి ఆ సంబరాలకు సంబంధించి వాళ్ళ మన పెద్దపల్లి నియోజకవర్గ కేంద్రంలో సాక్షాత్తు మరి రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి, సంబంధిత మహిళా సంఘాలకు సంబంధించిన మంత్రి సీతక్క గారితో పాటు ఇవాళ మరి రాష్ట్ర CEO పనిచేస్తున్నటువంటి దివ్య గారు కూడా మరి కార్యక్రమానికి రాబోతా ఉన్నారు. కాబట్టి నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని దీన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతాము.